అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ విషయం మీతో షేర్ చేసుకుంటా. రీసెంట్గా ఒక ఇద్దరు క్లయింట్స్ రిపోర్ట్స్ తీసుకొని వచ్చారు. వాళ్ళకి థైరాయిడ్ లెవెల్స్ సడన్గా పెరిగాయి. అంటే వాళ్ళకి చాలా సంవత్సరాల నుంచి ఉంది, ట్యాబ్లెట్ వాడుతున్నారు. వాడుతున్నప్పటికీ కూడా సడన్గా థైరాయిడ్ పెరిగింది. ఎందుకు పెరిగింది అని చెప్పి వాళ్ళతో కొంచెం మనం డిస్కషన్ చేస్తే ఏమన్నా చేంజెస్ వచ్చాయా లాస్ట్ త్రీ టు ఫోర్ మంత్స్లో, ఎనీ చేంజెస్ ఏమైనా జరిగాయా అంటే ప్లేస్ మారడం కానీ, ఫుడ్ మారడం కానీ, లేకపోతే వాళ్ళ యాక్టివిటీలో ఏదైనా చేంజెస్ కావడం కానీ, ఇటువంటి ఏమైనా అయ్యాయా అని చెప్పి మనం వాళ్ళ డేటా తీసుకుంటే మెయిన్ తెలిసింది వాళ్ళు ఈ స్ప్రౌట్స్ తీసుకోవడం మొదలుపెట్టారంట. మొలకలు మొలకలు తీసుకోవడం ఒక ఫోర్ మంత్స్ నుంచి మేము స్టార్ట్ చేసాము. మొలకలు బాగా అది హెల్త్కి మంచిది కదా, ప్రోటీన్ బాగుంటుంది దాంట్లో, ప్లస్ ఈజీ టు డైజెస్ట్, దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ బాగా తయారవుతాయి, హెల్త్కి చాలా మంచిది అని చెప్పి పొద్దున బ్రేక్ఫాస్ట్ మానేసి ఓన్లీ స్ప్రౌట్స్ తినడం మొదలుపెట్టారు. స్ప్రౌట్స్ తింటే థైరాయిడ్ ప్రాబ్లం వస్తుందా? మేము కూడా కొంచెం అదేంటి స్ప్రౌట్స్ తింటే థైరాయిడ్ ప్రాబ్లం రావడం ఏంటి, ఎందుకంటే మన వీడియోస్ చూసి స్ప్రౌట్స్ బాగానే అంతకుముందు వాళ్ళకి తెలుసు కొంతవరకు, సో స్ప్రౌట్స్ తింటే మంచిది కదా అని చెప్పి దాన్ని స్టార్ట్ చేశారు. కానీ ఈ ఇలా థైరాయిడ్ లెవెల్స్ పెరిగిపోయాయి వాళ్ళకి. స్ప్రౌట్స్ తింటే థైరాయిడ్ లెవెల్స్ పెరగడం అనేది సంథింగ్ న్యూ. మీకు కూడా ఆశ్చర్యంగా ఉంది కదా. స్ప్రౌట్స్ ఇప్పటిదాకా మీరు వినుంటారు, స్ప్రౌట్స్ తీసుకుంటే మంచిది, మనం కూడా ఇంతకుముందు చెప్పుంటాము స్ప్రౌట్స్ తీసుకోవడం వల్ల మంచిది మంచిది అని చెప్పి ఉన్నారు. కానీ దాంట్లో అనాలిసిస్ అసలు యాక్చువల్గా ఏం జరుగుతుందని చూస్తే ఛాన్సెస్ ఉన్నాయి దానికి. షాక్ మేము, అరే దీనికి ఏముంటుంది, న్యాచురల్గా ఉంటుంది కదా, ఇవి తీసుకుంటే ఏమవుతుంది, మనం పప్పులు తీసుకుంటున్నాం, ఇవి చేస్తున్నాము, దానికి ఏం రాని, దానికి స్ప్రౌటింగ్ చేస్తే ఇంకా ప్రోటీన్ దాంట్లో కంటెంట్ పెరుగుతుంటుంది కదా, దానివల్ల ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఉండాలి, కానీ అమైనో యాసిడ్స్ ఎక్కువ వచ్చేస్తాయి కదా, అందుకని బెనిఫిట్స్ ఉండాలి, కానీ ఇదేంటి ఉల్టా రావడం ఏంటి డిఫరెంట్ అని చెప్పి చూస్తే నిజంగా మేబీ రావచ్చేమో, దీనివల్ల ఈ సైడ్ ఎఫెక్ట్ ఉంది అని చెప్పి ఒక థీరీ చూసాం మేము. నిజంగా అదేదో మీతో చెప్తాను చూడండి. అంటే ఇది ఖచ్చితంగా మీరు మాతో యాక్సెప్ట్ చేయొచ్చు చేయకపోవచ్చు, కానీ ఇదైతే ఫ్యాక్ట్, ఉన్నటువంటి ఫ్యాక్ట్. ఎందుకంటే చెట్లు చెట్ల నుంచి గింజలు గింజలు ఏదైతే వస్తున్నాయో అవి ఏంటంటే ఆ చెట్టు నుంచి వచ్చేటువంటి గింజల్లో ఏం చేస్తుందంటే చెట్టు మ్యాక్సిమం కెమికల్స్ని నింపుతుంది. ఎందుకంటే ఆ గింజలు పడ్డప్పుడు, గింజలు ఉన్నప్పుడు ఫ్రెష్గా ఉన్నప్పుడు కానీ గింజలు పడ్డప్పుడు కానీ ఏదైనా సరే జంతువు లాంటిది ఏదైనా వచ్చి దాన్ని కొరికి తినేసింది అనుకోండి, ఆ డ్యామేజ్ అవుతాయి కదా. చెట్టు ఏం చేస్తుంది, ఆ గింజల్ని క్రియేట్ చేసి దాని నుంచి ఇంకో చెట్టు రావాలని దానికి ఆశిస్తుంది. అది ఇది మళ్ళీ వెళ్ళి మొలకలెత్తి మళ్ళీ ఆ పిల్లలు పిల్ల దగ్గర నుంచి ఆ చెట్టు రావడం ఇది ఉంటుంది కదా అని అదేం చేస్తుందంటే దాంట్లో ప్రొటెక్షన్ కూడా దానికి ఎక్కువ ఇవ్వాలి, ఈ గింజని ఎవరు తినకూడదు అనే ఉద్దేశంతో ఏం చేస్తుందంటే మ్యాక్సిమం ప్లాంట్ కెమికల్స్ని దాంట్లో ఫిల్ చేస్తుంది. అవి చెప్తాను నేను, క్లియర్ చెప్తాను, కన్ఫ్యూజ్ కావద్దు. మైరాసినేస్ అండ్ గ్లూకోరాఫెన్ అని చెప్పి ఈ రెండు కెమికల్స్ ఉంటాయి.
అంటే టూ లేయర్స్ అనమాట. మనం తీసుకుంటే ఒక గింజలు తీసుకుంటే టూ లేయర్స్ ఉంటాయి. సో ఒక సైడ్ ఏమో గ్లూకోరాఫేన్ ఉంటుంది, ఒక సైడ్ ఏమో మైరోసినేస్ ఉంటుంది. మధ్యలో ఒక లేయర్, థిన్ లేయర్ అనేది దాన్ని డివైడ్ చేస్తూ ఉంటుంది. మనము దాన్ని తీసుకొని, అంటే స్ప్రౌటింగ్ అయ్యేటప్పుడు జరిగేటువంటి ప్రొసీజర్ ఇది. స్ప్రౌట్ అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తాం, తింటాం కదా. తిని మనం నమిలినప్పుడు ఏమవుతుందంటే ఈ మధ్యలో ఉండేటువంటి ఆ లేయర్ ఏదైతే ఉందో అది డ్యామేజ్ అయిపోయి ఈ రెండు కూడా కలిసిపోతాయి నమిలినప్పుడు. ఆ ప్రొసీజర్లో నమిలి కలిసిపోయాయి అనుకోండి, కలిసిపోయిన తర్వాత సల్ఫోరఫైన్ అని చెప్పి తయారవుతుంది ఒక ఆల్కలాయిడ్. యాక్చువల్గా ఈ రెండు మైరోసినేజ్, గ్లూకోరా గ్లూకోరాఫైన్ రెండు ఆల్కలాయిడ్స్ మనం చెప్పుకున్నాం కదా కెమికల్స్, ఆ రెండు కలిసి సల్ఫరఫైన్ తయారవుతుంది. ఈ సల్ఫరఫైన్ చాలా మంచిది అని చెప్పి చాలామంది నమ్ముతారు. ప్లస్ దీన్ని తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎన్ఆర్ఎఫ్ టూ పాత్వేలోకి అది వెళ్ళిపోయి గ్లూటాథయోన్ అనేది క్రియేట్ చేస్తుంది. గ్లూటాథయోన్ పాత్వే, గ్లూటాథయోన్స్ ఎక్కువ వస్తే ఏమవుతుందంటే నథింగ్ బట్ ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ అవుతాయి. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే మన బాడీలో ఉన్నటువంటి ఫ్రీ రాడికల్స్ వాటిని డ్యామేజ్ వాటన్నింటిని కూడా తగ్గించేసి మన ఆర్గన్స్ అనేటివి సేఫ్ జోన్లో ఉండేటట్టు చూసుకుంటూ ఉంటుంది. కాబట్టి మంచిది, యాంటీ ఆక్సిడెంట్స్ మంచిగా వస్తే అదే చెప్తారు ఎవరైనా. ఇప్పుడు మనం స్ప్రౌట్స్ తీసుకుంటే ఏమవుతుందంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, ఇవి తీసుకోవడం వల్ల ప్రోటీన్ బాగా వస్తుంది, ప్లస్ దాని మీద లేయర్ తీసుకుంటాం, బీ కాంప్లెక్స్ వస్తుంది, ఇవన్నీ రకరకాలు చెప్తాం. నిజమే, అది కాదనట్లేదు, ఇది ఒక యాంగిల్ అంతే. ఈ సల్ఫరఫెన్ చేసేటువంటి పని ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్ లెవెల్స్ని ఎక్కువ పెంచుతూ ఉంటుంది కాబట్టి మంచిది అని చెప్పి తీసుకుంటాం అనుకుంటారు. కానీ ఈ సల్ఫోరాఫెన్కి ఇంకొక యాంగిల్ ఉంది. అదేంటంటే అది మెయిన్ వెళ్ళి మన థైరాయిడ్ గ్లాండ్కు ఉండేటువంటి రిసెప్టార్స్లో వెళ్ళి కూర్చుంటుంది. ఏంటంటే మనం ఇప్పుడు థైరాయిడ్ గ్లాండ్ తీసుకున్నాం అనుకోండి, థైరాయిడ్ గ్లాండ్కి అయోడిన్ అవసరం. థైరాయిడ్ గ్లాండ్ పనిచేయాలంటే దాని నుంచి టీ త్రీ టీ ఫోర్ అది థైరాక్సిన్ రావాలంటే, అది ఫంక్షన్ చేయాలంటే ఖచ్చితంగా దానికి అయోడిన్ అవసరం. అందుకని థైరాయిడ్ గ్లాండ్కి అయోడిన్ రిసెప్టార్స్ ఉంటాయి. ఈ సల్ఫోరాఫెన్ వెళ్ళి ఆ అయోడిన్ రిసెప్టార్స్లో కూర్చుంటుంది. అది కూర్చోవడంతో ఏమవుతుందంటే అయోడిన్ అబ్జార్ప్షన్ దానికి తక్కువైపోతుంది. అయోడిన్ తీసుకోకపోతే థైరాయిడ్ గ్లాండ్ దాని ఫంక్షన్ తక్కువతుంది, Hypothyroid వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇంకొక యాంగిల్ ఏంటంటే ఈ సల్ఫోరాఫెన్ ఎక్కువ తీసుకుంటే బాడీలో ఎక్కువైతే అది డిఎన్ఏ మ్యూటేషన్స్ చేస్తుంది, మన జీన్స్లో మ్యూటేషన్స్ కొత్త మార్పులను కూడా తెస్తుంది, డిఎన్ఏని కూడా డ్యామేజ్ చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంది అని చెప్పి ఒక రీసెర్చ్ థియరీ పేపర్ ఉంది. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీరు భయపడొద్దు ఊరికే. అంటే ఇప్పుడు స్ప్రౌట్స్ మేము తింటున్నాము హెల్తీగా, ఎన్ని సంవత్సరాల నుంచి మేము తింటున్నాము, మాకేం కాలేదు, నువ్వేదో ఒక ఇద్దరు ముగ్గురికి ఏదో అయిందని చెప్పి దానికి ఏదో థియరీ ఏదో కొత్తగా నువ్వు మాకు చెప్పొద్దు అని తిట్టుకోవద్దు. అంటే ఇప్పుడు ప్రతి దానికి కూడా పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం ట్యాబ్లెట్ తీసుకుంటున్నాం కదా, మెడిసిన్ వాడతాం. ఇప్పుడు ఏదైనా జ్వరం ఏదైనా వస్తే క్రోసినో లేకపోతే పారాసెటమాలో ఏదో ఒకటి వాడతాం. కానీ ప్రతి ట్యాబ్లెట్కి ఒక సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది, ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. మనం ఇంతకుముందు కూడా చెప్పాం, డ్రగ్ టుడే బుక్లో చూసుకుంటే ప్రతి ట్యాబ్లెట్కి దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది, ఎంతో కొంత సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కానీ అందరికి వస్తుందా? రావట్లేదు కదా. వంద మంది తీసుకుంటే వంద మందికి సైడ్ ఎఫెక్ట్ వస్తుందా? ఏదో ఒకరికో ఇద్దరికో రావచ్చు. అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఈ విషయంలో కూడా నేను చెప్పేది స్ప్రౌట్స్ మంచివి కాదని నేను చెప్పట్లేదు. స్ప్రౌట్స్ వాడాలి, హెల్త్ కూడా చాలా మంచిది. మనం ఇంతకుముందు వీడియోస్ కూడా చేస్తున్నాం, స్ప్రౌట్స్ వాడండి అనే చెప్పాం మనం ఎక్కువ. కాకపోతే స్ప్రౌట్స్ వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి, ఇది తెలుసుకొని వాడండి. మరీ విపరీతంగా స్ప్రౌట్స్ చాలా మంచిదని చెప్పి స్ప్రౌట్స్ని తినడం, స్ప్రౌట్స్తో చారబెట్టుకోవడం, మనం స్ప్రౌట్స్ మీద పడుకోవడం, స్ప్రౌట్స్తో స్నానం చేయడం ఇవి కాదు. అంతే ఓవర్ యాంగ్షియస్గా వెళ్ళిపోతాం మనం. అతి సర్వత్ర వర్జేత్ అని చెప్పి ప్రకృతి వైద్యంలో ఏది ఎక్కువైనా ప్రమాదమే. కాబట్టి మీరు గమనించండి, మీకు థైరాయిడ్ ప్రాబ్లం ముఖ్యంగా ఉంది అంటే మీరు ఈ స్ప్రౌట్స్ తినడం మొదలు పెట్టగానే మీకు ఏమైనా చేంజెస్ కనిపిస్తున్నాయా? మీ లైఫ్ స్టైల్లో ఎటువంటి చేంజ్ లేకుండా మీ బాడీలో చేంజెస్ వస్తూ, అలాగే మీ ట్యాబ్లెట్ వాడుతున్నప్పటికీ కూడా ఇవేమన్నా లెవెల్స్ పెరుగుతున్నాయనేది అబ్జర్వ్ చేయండి. ఇది అందరికీ ఉంటుందని కూడా నేను చెప్పట్లేదు. ఒక పదివేల మంది ఇరవై వేల మందిలో తీసుకుంటే ఒక నలుగురు ఐదుగురు ఏమన్నా అబ్జర్వ్ చేస్తున్నారా? అర్థం కాకుండా కొంతమంది ఉంటారు, అరే నేను వాడుతున్నాను, నేను చేస్తున్నాను, ఇంత హెల్దీ లైఫ్ స్టైల్లో నేనున్నాను, అయినా నాకు ఈ థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నట్టుండి అన్కంట్రోల్ వెళ్ళిపోవడం ఏంటి అని కంగారు పడే వాళ్ళకి క్లారిఫికేషన్ కోసం నేను ఇది చేస్తున్నాను. అంతేగాని మన నేచర్ క్యూర్ పీపుల్ చాలామంది ఉంటారు, ఆయ్ స్ప్రౌట్స్లో ఇంత ప్రాబ్లం నువ్వు ఎందుకు చెప్తావు, నువ్వేం మనిషి, నువ్వేం డాక్టర్ అని చెప్పి మన వాళ్ళు కొంతమంది చాలా ప్రేమగా పెడుతుంటారు మెసేజ్లు. సో దానికి నేను చెప్పేది ఒకటే, వాడండి. నేను కూడా రెగ్యులర్ తింటాను స్ప్రౌట్స్, కాకపోతే అబ్జర్వ్ చేసుకోండి. ఎందుకు అంటే ఇప్పుడు స్ప్రౌట్స్ ఎక్కువ వాడితే ప్రోటీన్స్ ఎక్కువ వస్తాయి మనకు, ఆ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, కానీ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి. ఏదైనా మనం ఒక పదార్థం తినేటప్పుడు దానివల్ల బెనిఫిట్స్తో పాటు సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయని తెలుసుకోవడం మంచిది. మన జాగ్రత్తలో మనం ఉండొచ్చు. ఇటువంటి సిమ్టమ్స్ ఏదైనా మీకు కనిపిస్తే, థైరాయిడ్ కంట్రోల్లో లేకుండా పోతే ఖచ్చితంగా మీరు ఆ స్ప్రౌట్స్ తినడం మానేయండి. దాని బదులు వేరేది ఆల్టర్నేటివ్ ప్రోటీన్ ఐటమ్స్ వేరే ఉంటాయి. మీకు మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ పెరగాలి. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ పెరగాలంటే ఏం చేయక్కర్లేదండి, చన్నీళ్ళు స్నానం చేయండి, యాంటీ ఆక్సిడెంట్స్ వచ్చేస్తాయి. నిజం, జస్ట్ చన్నీళ్ళు స్నానం, కోల్డ్ షవర్స్ అంటాం, అవి చేస్తే చాలా యాంటీ ఆక్సిడెంట్స్ వస్తాయి. మీరు వర్కౌట్ చేయండి, యాంటీ ఆక్సిడెంట్స్ వస్తాయి. కంగారు పడక్కర్లేదు. అయ్యో స్ప్రౌట్స్ నేను మిస్ అయిపోయాను, నేను తినకూడదే అని మాత్రం అనుకోవద్దు. At the same time sprouts తింటే థైరాయిడ్ ప్రాబ్లం వస్తుందని కూడా స్ప్రెడ్ చేయొద్దు. ఎందుకంటే ఇది కొన్ని కేసెస్లో మనం చెప్తున్నాం, తెలియకుండా ఉండేటువంటి కేసెస్. ఈవెన్ డాక్టర్స్ కూడా ఇంత పర్టికులర్, ఎందుకంటే ఇంత పర్టికులర్గా పర్సన్ కూర్చోబెట్టి ఏంటి నీ లైఫ్ స్టైల్, ఏం జరిగింది, ఏం మార్పులు వచ్చాయి, ఏం తిన్నావు, ఏం ఏం అన్నది ఎక్కడ డిస్కషన్ చేసేంత టైం ఎవరికి ఉండదు.
కాబట్టి మీరు మీరే అబ్జర్వ్ చేసుకోండి. అబ్జర్వ్ చేసి ఇటువంటి ఏదైనా కనిపిస్తే మాత్రం స్ప్రౌట్స్ తినడం కాస్త మీరు మానేస్తే బెటర్. అందుకని జనరల్ హెల్త్ ఉన్న వాళ్ళు ఓకే, మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. మిత్రులారా, ఇటువంటి వీడియోస్ అంటే రెగ్యులర్గా ఉండేటువంటి కొన్ని అపోహలను తొలగించడానికి ప్లస్ వాటిని ఎక్కువ చేస్తే వచ్చేటువంటి నష్టాలను వివరించడానికే మనం ఇటువంటి వీడియోస్ చేస్తున్నాం. సో స్ప్రౌట్స్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, స్ప్రౌట్స్ మంచివి, హెల్త్కి మంచివి. అంతేగాని స్ప్రౌట్స్ మానేయండి అని చెప్పి బ్లైండ్గా చెప్పొద్దు. మీ హెల్త్కి ఎఫెక్ట్ అవుతూ థైరాయిడ్ పెరిగితే మాత్రం స్ప్రౌట్స్ తీసుకోవద్దు.
అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితం ఉంటుంది.
మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.